నమస్కారం. రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరం మొత్తం అదృష్టము ఐశ్వర్యము కలిసి రావాలంటే, గ్రహాలు యోగించాలంటే సింహరాశిలో జన్మించిన వాళ్ళు కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు చేసుకోవాలి, ప్రత్యేకమైన దేవీ దేవతల ఆరాధన చేసుకోవాలి. అలా చేసుకుంటే సింహరాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు మొత్తం అదృష్టము ఐశ్వర్యము తొందరగా కలిసి వస్తాయి. ప్రధానంగా సింహరాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జూన్ రెండో తేదీ వరకు గురుబలం అద్భుతంగా ఉంది. జూన్ రెండు లోపు వివాహ ప్రయత్నాలు అనుకూలించటం, ఉద్యోగంలో ప్రమోషన్లు రావటం, ధనపరంగా విశేషంగా కలిసి రావటం ఇవన్నీ కూడా జరుగుతాయి. అయితే జూన్ రెండు తర్వాత సంవత్సరం చివరి వరకు గురుబలం లేదు. కాబట్టి గురుబలం పెంచుకోవటానికి జూన్ రెండు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి మధ్యలో వచ్చే గురువారాలు తప్పకుండా సింహరాశి వాళ్ళు ప్రదోష కాలంలో ఈశ్వరుడికి కొబ్బరి నీళ్లతో అభిషేకం చేసుకోవాలి. గురువారం సాయంత్రం ఐదు గంటల పదిహేను నిమిషాల నుంచి ఐదు గంటల నలభై ఐదు నిమిషాల మధ్య ప్రాంతంలో శివలింగానికి కొబ్బరి నీళ్లతో అభిషేకం చేసుకుంటే గురుబలం పెరుగుతుంది. అలాగే సింహరాశి వాళ్ళు గురువారం పూట రాఘవేంద్ర స్వామి వారి మఠానికి నెలకొక్కసారి వెళ్ళాలి. రాఘవేంద్ర స్వామి వారి మఠంలో ఆ మంత్రాక్షతలు తీసుకుని వాటిని దగ్గర ఉంచుకొని ముఖ్యమైన కార్యనిమిత్తమై బయటికి వెళ్ళాలి. అలా చేస్తే గురుబలం పెంచుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే జూన్ రెండు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి మధ్యలో వచ్చే గురువారాలు రాఘవేంద్ర స్వామికి సంబంధించిన ఓం శ్రీ గురు రాఘవేంద్రాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. దానివల్ల సంపూర్ణంగా గురుబలం పెరుగుతుంది, సమస్త శుభాలు చేకూరతాయి. అలాగే సింహరాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు మొత్తం అష్టమ శని దోషం ఉంది. ఈ అష్టమ శని దోషం అనేది జ్యోతిష శాస్త్రంలో చాలా శక్తివంతమైన దోషం. ఎందుకంటే అష్టమ శని దోషం ఉన్నప్పుడు రక్త సంబంధీకులతో కూడా విభేదాభిప్రాయాలు విపరీతంగా వస్తే అవకాశాలు ఉంటాయి. అలాగే అనారోగ్య భావనలు వెంటాడుతూ ఉంటాయి. విపరీతంగా కష్టపడ్డ కష్టానికి తగిన ఫలితం రాక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా అష్టమ శని దోషం ఉన్నప్పుడు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పురాణాల్లో కూడా నలమహారాజు, హరిశ్చంద్రుడు, విక్రమాదిత్య మహారాజు ఇలాంటి వాళ్ళందరూ అష్టమ శని దోషం ఉన్నప్పుడే తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఈ అష్టమ శని దోషాన్ని పోగొట్టే శక్తి గోపూజకు ఉంటుందని ధర్మశాస్త్ర గ్రంథాలన్నీ చెప్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా సింహరాశి వాళ్ళు నెలకొక్కసారి గోమాతను పూజించుకోండి. నెలకొక్కసారి శనివారం గోవు తోకకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టడం, గోమాతకు ఏదైనా ఆహారం తినిపించటం, గోవుకు ప్రదక్షిణలు చేయటం చేస్తే అష్టమ శని దోషం నుంచి బయటపడవచ్చు. అలాగే అష్టమ శని దోషం పోగొట్టే శక్తి నువ్వుల దానానికి ఉంటుంది. కాబట్టి నెలకొక్కసారి శనివారం ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో కానీ, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో కానీ, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో కానీ శనిహోర ఉన్న సమయంలో కేజింబావు నల్ల నువ్వులు నల్లటి వస్త్రంలో మూటగట్టి ఎక్కడైనా దేవాలయ ప్రాంగణంలో దానం ఇవ్వండి. గోపూజ ద్వారా, నువ్వుల దానం ద్వారా, ఈ రెండింటి ద్వారా ఖచ్చితంగా అష్టమ శని దోషం నుంచి సింహరాశి వాళ్ళు సులభంగా బయటపడవచ్చు. కుటుంబ కలహాలు తొలగింపజేసుకోవచ్చు, ఆరోగ్య సమస్యలు అధిగమించవచ్చు, కష్టానికి తగిన ప్రతిఫలం పొందవచ్చు. అలాగే శనీశ్వరుడికి సంబంధించిన ఒక శక్తివంతమైన మంత్రాన్ని కూడా శనివారం పూట సింహరాశి వాళ్ళు ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. ఆ మంత్రం ఏంటంటే ఓం హ్రీం నమః పంగుపాదాయ సూర్యసూనవే స్వాహ. ఇది మంత్రం. చాలా శక్తివంతమైన శని మంత్రం. ఈ మంత్రం సింహరాశి వాళ్ళు చదువుకుంటే సులభంగా అష్టమ శని దోషం నుంచి బయటపడవచ్చు. అలాగే సింహరాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరులో డిసెంబర్ ఐదో తేదీ వరకు, అంటే సంవత్సరం చివరి వరకు రాహుకేతువుల బలం కూడా లేదు. సింహరాశి వాళ్ళకి వాళ్ళ రాశిలోనే కేతువు ఏడో స్థానంలో రాహువు సంచారం చేస్తూ వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నారు. దీనివల్ల ఏం జరుగుతుందంటే ఒక్కొక్కసారి సింహరాశి వాళ్ళకి అనుకోకుండా హఠాత్తుగా ఆకస్మికంగా ఏదైనా సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే కొత్త వ్యక్తుల పరిచయాల వల్ల ఇబ్బందులు కలిగే సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి సింహరాశి వాళ్ళు కొత్త పరిచయాల విషయంలో, కొత్త స్నేహాల విషయంలో ఈ సంవత్సరం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఏడో స్థానంలో రాహు కొత్త స్నేహాల వల్ల ఇబ్బంది పెట్టే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి జన్మంలో కేతువు, ఏడులో రాహువు సింహరాశి వాళ్ళకి యోగించట్లేదు. కాబట్టి ఈ రెండు గ్రహాలు ఏకకాలంలో యోగించాలంటే సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన శక్తివంతమైన మంత్రాన్ని మంగళవారం పూట సింహరాశి వాళ్ళు ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. ఆ మంత్రం ఏంటంటే ఓం శరవణ భవాయ నమః. ఇది మంత్రం. ఈ మంత్రం చదువుకోవడంతో పాటు మంగళవారం పూట నెలకొక్కసారి సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి సుబ్రహ్మణ్య స్వామికి ఆవు పాలతో అభిషేకం చేయించుకోండి. సుబ్రహ్మణ్య ఆలయంలో ప్రదక్షిణలు చేయండి. సుబ్రహ్మణ్య ఆలయ ప్రాంగణంలో దీపాన్ని వెలిగించండి. ఇలా చేస్తే రాహుకేతు దోషాలన్నీ తొలగింపజేసుకొని సమస్త శుభాలను పొందవచ్చు. కాబట్టి సింహరాశి వాళ్ళకి ప్రధానంగా జూన్ రెండో తేదీ తర్వాత నుంచి సంవత్సరం చివరి వరకు గురుబలం లేదు. ఈ సంవత్సరం అంతా అష్టమ శని దోషం ఉంది, రాహుకేతువుల బలం లేదు. కాబట్టి సంవత్సర ఫలితాలు నిర్దేశించేటటువంటి రాహువు, కేతువు, గురువు, శని ఈ నాలుగు గ్రహాల్లో రాహుకేతువులు శని సంవత్సరం మొత్తం యోగించట్లేదు. గురువేమో జూన్ నుంచి డిసెంబర్ వరకు యోగించట్లేదు. కాబట్టి ఈ గ్రహాలకు సంబంధించిన పరిహారాలు చేసుకోవటం, మంత్రాలు జపించుకోవటం ద్వారా రెండు వేల ఇరవై ఆరు మొత్తం అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని అందిపుచ్చుకోవచ్చు. సింహరాశి వాళ్ళు రెండు వేల ఇరవై ఆరులో అదృష్టం కలగటానికి ఏ మంత్రాలు చదువుకోవాలి ఇంకొకసారి చూద్దాం మరి. ఓం శ్రీ గురు రాఘవేంద్రాయ నమః, ఓం హ్రీం నమః పంగుపాదాయ సూర్యసూనవే స్వాహ, ఓం శరవణ భవాయ నమః. మంత్రజపం చేయండి. సింహరాశి వాళ్ళు అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని ఆంగ్ల నూతన సంవత్సరం మొత్తం అందిపుచ్చుకోండి. స్వస్తి.